హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ 200 ఫీట్ రోడ్, పైపుల్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో రోడ్డు ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి రెండు 2 BHK flats అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట. కేవలం 16 లక్షలకే ఒక్కొక్క ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 200 ఫీట్ రోడ్, పైపుల్ రోడ్లో మనకి రోడ్డు ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో 2 BHK flats అనేవి రెండు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో అనేది ఉంటుందండి. దీనికి టోటల్ SFT అనేది 865 SFT అనేది ఇచ్చారనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 41 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారనమాట. చుట్టూ అంతా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి POP ceiling కూడా చేశారు మంచి క్లాస్ డిజైన్స్ తోటి. ఇదంతా కూడా మనకి చూసుకోవచ్చండి, హాల్ స్పేస్ అనమాట. పక్కనే వెంటిలేషన్ పరంగా కూడా మనకి CPVC sliding window అనేది ఇచ్చారనమాట. సో మనకి ఎదురుగానే ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. దానికి కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో చాలా స్పేషియస్గా హాల్ స్పేస్ అనేది డిజైన్ చేశారండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా మనకి వాల్స్ కానీ వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. పైన మనకి POP ceiling కూడా చేసిందండి. అదేవిధంగా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. సో మనకి పక్కనే వెంటిలేషన్ పరంగా కూడా CPVC sliding window అనేది ఇచ్చారు. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. అదే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలకి పవర్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా చిన్న విండో అనేది ఇచ్చారనమాట అండి. బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. సో మనకి డైనింగ్ స్పేస్లో ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. దీంట్లో కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు కింద. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉంది. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ విండో అనేది ఇచ్చారు. అదేవిధంగా చుట్టూరా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. స్టోరేజ్ కోసం మనకి పైన అటక్ కూడా ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. సో ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేసారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. చుట్టూరా కూడా చూసుకోవచ్చండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదామండి. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ CPVC sliding window అనేది ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. అలానే పైన POP ceiling కూడా చేశారనమాట. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ డిజైన్ అయితే చేశారనమాట.
సో ఇప్పుడు మనకి ఇది కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 35 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 16 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20 లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్లోనే మనకి వెస్ట్ ఫేసింగ్లో కూడా సేమ్ 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సేమ్ యాస్టీస్గా ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. అది కూడా మనకి ఆర్పీ ప్రైస్గా 16 లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. సో మీకు రెండిట్లో ఏ ఫేసింగ్ ఇచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.